No water, no food, 4 kilometers by walk, పైన ఎండ, హంగ్రింగ్.
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరన్నా పండగ బాగా చేసుకోండి ఫ్రెండ్స్.
పండుగ చేసుకోండి ఫ్రెండ్స్.
అందరికి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరన్నా బాగా చేసుకునే పండగ ఫ్రెండ్స్.
ఏర్పాట్లన్నీ బాగున్నాయా?
ఎయిర్పోర్ట్ లో రాలా, బస్సుకు వచ్చినాం.
ఎయిర్పోర్ట్ లో రాలా, ట్రైన్లో వస్తున్నాము.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
ఎయిర్పోర్ట్ లో రాలా, బస్సుకు వచ్చినాం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ తెట్టెలాయ మహిమలి తిరుమల కొండ తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ తెట్టెలాయ.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ఇండియన్ ట్రావెలర్ హరిని. ఈ రోజు అయితే మీకు ఒక అద్భుతమైన ప్లేస్ తీసుకొస్తున్నాను. చూసారు కదా, రెండు కొండల మధ్యలో ఒక వాటర్ ఫాల్స్ అయితే పడుతుంది. దీన్ని Kumaradhara తీర్థం అని అంటారు. మీరు నార్మల్ టైంలో రావాలనుకున్నా కూడా ఈ తీర్థానికి అయితే మీరు రాలేరు, రానివ్వరు కూడాను. సంవత్సరంలో ఒక్క రోజు మాత్రమే ఈ తీర్థానికి అలౌ చేస్తారు. Kumaradhara తీర్థం ముక్కోటి.
No respect, no sincerity, no punctuality, ఇంకా నో గుడ్ మార్నింగ్.
కింద తిరుపతి నుంచి పైన తిరుమలకి వచ్చేసిన తర్వాత ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం పోతున్న కుమారతీర్థం అనే క్షేత్రము సంవత్సరంలో ఒక్క రోజు మాత్రమే ఓపెన్లో ఉంటుంది. పౌర్ణమి రోజు. అది వచ్చేసరికి ఈ రోజు మార్చి 14 2025లో మార్చి 14 అయితే ఈ తీర్థం ఓపెన్ చేశారు. ఇక్కడ కుమార తీర్థం అని చెప్పి ఈ క్షేత్రానికి పేరు. కుమారస్వామి ఇక్కడ తపస్సు చేశారని చెప్పి ఇక్కడ స్థల పురాణం కూడా చెప్తూ ఉంది. ఒకసారి నా వెనకాల చూడండి క్రౌడ్ అయితే ఎంత ఉందో. ఆల్మోస్ట్ ఇది ఒక 20 మినిట్స్ నుంచి అయితే ఇక్కడ ఆగిపోయినారు. ఇంత కూడా క్రౌడ్. ఇది నేను అప్పటికి లోపలికి బయటకు వచ్చేసి బయట నుంచి చూపిస్తుంది మాత్రమే. సెంటర్లోకి వెళ్ళిపోయామంటే చూసేదానికి 4-5 ఇంతలు ఇంకా ఎక్కువ అయితే ఉన్నారు.
ఒరే చారి గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా?
పొద్దున్న లేసాం, నడిచి వచ్చాం, బస్సు ఎక్కాం, టికెట్ కొన్నాం, పాపవినాశకు వచ్చాం.
బస్సు ఎక్కాం. నేను చెప్తా, నువ్వు చెప్పారు. పాలంబినా.
మొత్తం కూడా కిందకు పోవాలి. ఇక్కడ చూడండి మొత్తం కూడా రోప్స్, తాళ్ళు పట్టుకొని దిగాలేను.
అసలు దిగేదానికి ఛాన్స్ లేదు చూడండి, చాలా వరకు లేదు, దిగిపోతుంది అసలు.
మాకు తెలుసులేరా.
రెండు వైపులా కూడా ఇదే విధంగా తాళ్ళు అయితే ఇచ్చినారు. తాళ్ళు పట్టుకొని చాలా వరకు జాగ్రత్తగానే దిగాలి, ఏ మాత్రం స్లిప్ అయినా కూడాను. అందులో కింద రోడ్ చూడండి, కింద అయితే దారి అయితే మెట్లుగా కూడా లేవు, మొత్తం దుమ్మేను, దుమ్ము దుమ్ముగా ఉంది. అడిగేటప్పుడు కూడా జారిపోయే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా డౌన్ ఇంకా నుంచి చూస్తే మొత్తం లోయలో దిగితే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంది చూడండి. దిగుతా చూడండి ఎంత అడుగులు. మామూలుగా లేదు. ఇయర్లీ వన్స్ ఓపెన్ కదా, మామూలు టైంలో అయితే ఇక్కడికి ఎంట్రీ లేదు కాబట్టి ఒక్క రోజు ఎంట్రీ ఎంత మంది అయితే ఉన్నారు. ఇదే విధంగా ఆల్మోస్ట్ ఒక 1.5 కిలోమీటర్ 1 కిలోమీటర్ నుంచి ఇదే విధంగా చిన్న చిన్నగానే వెళ్తున్నాము. ఒక మీటర్ జరగాలంటే మినిమం 10 నిమిషాల టైం అయితే పడుతుంది. No water, no food, 4 kilometers by walk, పైన ఎండ, హంగ్రింగ్.
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరన్నా పండగ బాగా చేసుకోండి ఫ్రెండ్స్.
పండగ చేసుకోండి ఫ్రెండ్స్.
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరన్నా బాగా చేసుకుంటే పండగ ఫ్రెండ్స్.
నో ఫుడ్ అయినా బతుకుతా, నో వాటర్ అయినా బతుకుతా.
లవ్ you బచ్చే.
లుక్, హమ్ ఖానా నహీ బతుకు సక్తా.
మేము అన్నలేకపోయినా బతకగలం.
బాచ.
ఆల్మోస్ట్ 1 అవర్ క్రౌడ్ని ఇక్కడ ఆపేసిన తర్వాత అక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా పంపించేసి ఇక్కడ ఉండే వాళ్ళకే స్టార్ట్ చేస్తారండి. ఒక 1 అవర్ అయితే ఈ అడవిలోనే వెయిట్ చేసాము. ఏర్పాట్లన్నీ బాగున్నాయా?
ఎయిర్పోర్ట్ లో రాలా, బస్సుకు వచ్చినాం.
ఏర్పాట్లన్నీ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయమ్మా? ఎయిర్పోర్ట్లో రాలా, ట్రైన్లు వస్తున్నాము.
అంటే ఎయిర్పోర్ట్ కదండి, ఏర్పాట్లు. ఫుడ్ అంతా తిన్నారా?
లేదండి, నేను పొద్దున 5 గంటలకు జాగింగ్ చేసుకుంటూ వచ్చాను.
అడుగు
మనోడి బాధ వర్ణాతీతము. దాదాపు 1 అవర్ నుంచి కూర్చొని ఎంతసేపు ఇంకెంతసేపు ఇంకెంతసేపు అంటున్నారు. జస్ట్ ఒక 30 మీటర్స్ కూడా లేదు, ఆ మీటర్ దాటాలంటేనే నీకు 1 అవర్ టైం పట్టింది. ఒలింపిక్స్ టార్గెట్ కంప్లీట్ అయ్యేదానికి థ్రెడ్ ఎంత ముఖ్యమో, మేము వచ్చిన ఈ కుమార తీర్థానికి వచ్చేసరికి ఈ థ్రెడ్ తాకిన తర్వాత మాకు వచ్చే హ్యాపీనెస్ ఎలా ఉందంటే ఒలింపిక్స్ గెలిచినంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
ఇక్కడ నుంచి ఇలా డౌన్ అయిపోతే ఇంకా జస్ట్ ఒక 200 మీటర్స్ అయితే మనం పోవాల్సిన Kumaradhara తీర్థం అనే ప్రదేశానికి అయితే వెళ్ళిపోతాము. కిందకి దిగేటప్పుడు అయితే ఇదే విధంగా ఈ రాడ్స్ ఉన్నాయి కదా, ఈ రాడ్స్ పట్టుకొని దిగాలి. చాలా సేఫ్గా ఉండాలండి, ఎందుకంటే స్లిప్ అయిపోతున్న రాళ్ళు కూడా నార్మల్గా లేవు. ఈ టైప్ కక్కిరాళ్ళు లాగా ఉన్నాయి, చాలా స్మూత్, అడుగేసినా కూడా జారిపోతున్నాయి.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
కుమారతీర్థము లాస్ట్ ఎంట్రీకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే పూర్తిగా డౌన్ దిగాలి. అసలు లోయ చూడండి, అమ్మ జీతి ఏముంది అసలు. ఈ లోయని చూసిన తర్వాత ఇప్పుడు దాకా ఉన్న కష్టం అంతా కూడా ఒక్కసారిగా క్లియర్ అయిపోయింది. ఎంత జాగ్రత్తగా దిగాలంటే చూడండి, అంత లోపలికి ఉండింది. అసలు ఏముంది అసలు. మామూలు టైంలో కానీ ఎంట్రీ ఇచ్చుంటే భలే ఉండేది. ఇంత రిస్క్ ఉంది కాబట్టి ఎప్పుడు ఎంట్రీ కాకుండా ఓన్లీ ఇయర్ వన్స్ మాత్రమే ఎంట్రీ చేస్తున్నారు. చాలా చాలా డేంజర్ అసలు. చూడండి ఎట్లా ఉన్నాయి, వాళ్ళు దాటుకొని ఎక్కాలన్నా కూడా అసలు మళ్ళీ మరీ దారుణం. 80 degrees, 85, 90 degrees ఆ రేంజ్లో ఉంది క్లైంబ్. తాళ్ళుగా లేకనే ఉంటే అసలు ఎక్కలేరేమో. ఎంత డౌన్ చూడండి అసలు, ఎంత డౌన్లో ఎక్కాలి. ఇక్కడ నుంచి కుమారతీర్థం పైనుంచి అయితే ఎంత కష్టపడి వచ్చామంటే పైనుంచి దిగుతా ఉంటే చుక్కలు కనబడుతున్నాయి, మామూలుగా లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఎంత డౌన్ లో ఉన్నాం చూడండి. ఆ కొండల కంటే ఇంకా డౌన్ లో ఉండి ఎక్కేదానికి వచ్చేదానికి కూడా ఒకే స్టెప్స్. వానాకాలంలో అయితే నాకు తెలిసి మీకు కనబడుతుంది కదా రాక్, ఆ రాక్ దాకా ఫుల్ గా వాటర్ తో నిండిపోయి ఉంటుంది అనుకుంటాను.
వర్తే వర్మ, వర్త్.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
ఇదంతా Kumaradhara తీర్థము. రాక్స్ మధ్యలో అయితే ఎంత అద్భుతంగా ఉంది కదా అసలు. Kumaradhara రెండు కొండల మధ్యలో అయితే ఒక వాటర్ ఫాల్స్ ఉంటుంది. ఈ వాటర్ ఫాల్స్ ని Kumaradhara జలతీర్థం అని అంటారు. సాక్షాత్తు పరమశివుని కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ తపస్సు చేసిన ప్రాంతము. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ లొకేషన్ చూడండి. మొత్తం చుట్టూ కూడా పెద్ద పెద్ద రాళ్ళు, గృహలు, గృహ మధ్యలో అయితే మనం ఉంటాము. ఇదంతా కూడా వాటర్ ఫాల్స్ ఉన్న ఏరియా. వర్షాకాలం అట్లాంటివి వస్తే మొత్తం కూడా వాటర్ తో నిండిపోతుంది. ఇంత ఎండాకాలంలో కూడా, ఇంత సమ్మర్ అయినా కూడా ఇక్కడైతే వాటర్ అయితే ఇంకా పోతూనే ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు. Kumaradhara తీర్థంలో భక్తులు స్నానం చేస్తున్నారు కదా.